ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే magic eraser sponge అనమాట, melamine sponge. చూడండి, ఇది మార్కెట్లో రెండు వందల వరకు అమ్ముతున్నారు, మనకి ముప్పై రూపాయలకే దొరుకుతుంది. నెక్స్ట్ కాస్త పెద్ద సైజ్ అయితే రేట్ అనేది మారుతుంది. చూడండి, ఈ విధంగా మనకి మసి గట్టి పట్టేసి ఉంటుంది కదా ఇంట్లో కిచెన్లో యూజ్ చేసే పాత్రలు. సో దానికి ఈ విధంగా మనము జస్ట్ మనం రుద్దితే చాలు, క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇటువంటివి మనము పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయడం ద్వారా మంచి లాభాలు అయితే వస్తాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు. మీ దగ్గర ఒక పదివేలు ఇరవై వేల రూపాయలు ఉంటే మీరు డైరెక్ట్గా ఒక స్టాల్ పెట్టుకొని డెమో చూపించవచ్చు. లేదా మీరు విలేజ్లో ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు టూ వీలర్ మీద తిరిగి విలేజ్లో డెమో ఇవ్వచ్చు. ఒక ఇంట్లో ఒక పాత్ర తీసుకొని వాళ్ళ ముందరే డెమో ఒకటి చూపించామంటే చాలు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా కొనుక్కుంటారు విలేజెస్లో. ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది బిజినెస్. అలానే సిటీలో మంచి మార్కెట్ ఏరియాలో ఒక చిన్న స్టాల్ పెట్టి ఒకవైపు మసి పాత్ర, ఒకవైపు మంచిగా ఉండే పాత్ర పెట్టేసి మీరు ఒక బ్యానర్ తగిలిచ్చేసారంటే చాలు. దాంట్లో బిఫోర్ ఆఫ్టర్ అని మీరు ఇటువైపు అటువైపు ఇప్పుడు మీకు ఎలా ఫోటో చూపిస్తున్నానో ఆ విధంగా మీరు బ్యానర్లో ఉండేలా చూసుకోండి. మంచి బిజినెస్ అండి. జనాలు చూడగానే ఆటోమేటిక్గా వచ్చి చూస్తారు. వాళ్ళ ముందరే కూడా మనం డెమో చూపించవచ్చు. ప్రతి ఇంట్లో కూడా లేడీస్ ఇది చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ఆ మసి గట్టిగా పట్టేసిన పాత్రలు చాలానే ఉంటాయన్నమాట. అది పోనే పోదు. ఇది లైట్గా పెట్టి మనం రబ్ చేయగానే వెళ్ళిపోతాయి. మీరు అమెజాన్ ఓపెన్ చేసి మీరు magic eraser sponge for cleaning అని మీరు టైప్ చేయండి, మీకు అక్కడ వస్తుంది. రేట్ చూడండి వాళ్ళు ఎంత అమ్ముతున్నారు, two ninety nine, three hundred అని ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు. మనం అంత రేట్ పెట్టాల్సిన పని లేదు. మీరు ఎంతకు సేల్ చేయాలనేది మీ ఇష్టం అన్నమాట. అంటే నూట యాభైకి రెండు ఇస్తారా, ఒకటి ఇస్తారా, లేకపోతే వందకు ఒకటి అని అమ్ముతారా అనేది మీరు డిసైడ్ అవ్వండి మీ ప్రాంతాన్ని బట్టి. సో ఆ విధంగా మీరు ప్యాకింగ్ అయ్యి అంటే మొత్తం ప్యాకింగ్ చేసే వస్తుందండి. సో రేట్ అనేది మీరు డిసైడ్ అవ్వండి. మంచి profitable business ఇది.